నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ మంత్రి kakani govardhan reddy నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉంది, మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే జైల్లో ఉన్నా సరే కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి. ఇక ఇప్పటికి ఇంకెన్ని కేసులు ఉన్నాయో తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయం మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, kakani govardhan reddy ఇప్పుడు జైల్లో ఉంది, మనం గమనిస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఆయన మీద కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఆయన ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో కస్టడీకి తీసుకుంటున్నారు 2 రోజుల పాటు. తర్వాత ఇంకా పరిణామాలు ఎలా ఉంటాయంటే ఏం చెప్తారు సార్?
వైసీపీ నాయకులకు సంబంధించి ఒక్కసారి అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళ మీద చాలా కేసులు నమోదవుతున్నాయి. ఒక కేసు మీద బెయిల్ వస్తే మరొక కేసు, మరొక కేసు మీద బెయిల్ వస్తే మరొక కేసు. అందుకే kakani govardhan reddy చాలా రోజుల పాటు తప్పించుకొని తిరగడం జరిగింది. కళ్ళు కప్పి, పోలీసుల కళ్ళు కప్పి దాదాపు 40 రోజుల పైన అనుకుంటాం, చివరికి దొరికిపోవడం జరిగింది. అంటే వైసీపీ నాయకులందరికీ కూడా ఏదైనా కేసు నమోదు అవగానే వాళ్ళు ముందుగా చేస్తున్న పని ఏంటంటే ముందస్తు బెయిల్కి వెళ్ళడం. ఒక్కసారి జైలుకి వెళ్ళిన తర్వాత జైలు నుంచి బయటికి రావడం చాలా కష్టమైన పనిగా వాళ్ళు భావిస్తున్నారు. దానికి కారణం ఒక కేసు మీద అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళకున్న గతంలో 5 ఏళ్ల కాలంలో వాళ్ళు ఏమేమైతే చేశారో అవన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న నేపథ్యంలో ఒక కేసు సంబంధించి బెయిల్ రాగానే మరొకరు, ఇప్పుడు రైల్వే పోలీసులకు సంబంధించిన వాళ్ళు కస్టడీకి తీసుకునే అవకాశం ఉంది. కృష్ణపట్నం రేవుకు సంబంధించి, క్వారీలకు సంబంధించిన కేసు, టోల్ గేట్ అంటే వాళ్ళు ఏదైతే కాకాని గోవర్ధన్కి సంబంధించిన బ్యాచ్ ఒక టోల్ గేట్ని ఏర్పాటు, టోల్ గేట్లు ఎవరు ఏర్పాటు చేస్తారు? కేంద్ర ప్రభుత్వం టోల్ గేట్లు రవాణా కొరకు ఏర్పాటు చేస్తారు. అలాంటి టోల్ గేట్లను సొంత మనుషులు సొంతంగా ఒక టోల్ను ఏర్పాటు చేసి ఆ టోల్ ద్వారా లక్షల్లో రూపాయలు సంపాదించారు అనేది, రోజుకు లక్షల్లో సంపాదించారనేది ఆరోపణ. పోలీసుల ఎంక్వైరీ జరిగింది. దానిని విచారించడానికి 14 రోజుల కస్టడీ కొరకు కోరడం జరిగింది. ఇప్పుడు అతన్ని పోలీసులు కస్టడీకి తీసుకొని విచారించే అవకాశం ఉంది. ఈ వైసీపీ నాయకుల తీరు చూస్తుంటే గతంలో అసలు ఎన్నెన్ని ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ స్కామ్లలో ఇరుక్కున్నట్టుగా కనిపిస్తుంది. ఒకటే కేసు నమోదైనట్టయితే వెంటనే బెయిల్ వస్తుంది, తర్వాత ఆ కేసుకు సంబంధించి కోర్టుకు తిరిగే అవకాశం ఉంది. కానీ ఒక కేసు నమోదైన తర్వాత దానికి సంబంధించి మరిన్ని కేసులు, ఆ కేసు తర్వాత ఒక కేసు తర్వాత ఒక కేసు నమోదవుతూ వాళ్ళకి బెయిల్ రావడమే కష్టం అవుతుంది. ఈ సందర్భంగా మనం చూసుకున్నట్టయితే వైసీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గతంలో చెప్పినట్టు వైసీపీ నాయకుల యొక్క పాపాల చిట్టాలను ఒక్కొక్కటిగా విప్పుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్లో జైళ్ళే సరిపోవని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా కూడా ఇప్పుడు దొరికిన వాళ్ళ సంగతే మనం చూసుకున్నట్టయితే కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి. వాళ్ళు బయటికి రాకుండా కొత్త వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంటుంది, జైలు నిండిపోయే అవకాశం ఉంటుంది. మొత్తం వైసీపీ నాయకులతోనే జైలు నిండిపోయేదైతే సాధారణ ఖైదీలు వాళ్ళంతా ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితిలో ఇంకా కేసులు మరింత వేగవంతమయ్యే అవకాశం ఉంటుంది. ఎవరైతే గతంలో కొంతమంది బాధితులు ఉంటారు వాళ్ళు కూడా గతంలో ధైర్యం చేసి ఉంటారు. ఎందుకంటే వీళ్ళు కీలక స్థానాల్లో ఉండి, మంత్రివర్గంలో ఉండి అప్పుడు బెదిరించే స్థాయి, దాడి చేసే స్థాయిలో ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకులే వీళ్ళతో గొడవ అని ఊరుకొని ఉంటారు. ఎప్పుడైతే వీళ్ళు ఒకసారి అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటారో మిగతా వాళ్ళందరూ కూడా ధైర్యం వస్తుంది. జైల్లో ఉన్నారు కదా, మన మీద అప్పుడు గతంలో దాడులు చేశారు, మన మీద కేసులు పెట్టించారని చెప్పి ఒక్కొక్కరుగా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా సందర్భాల్లో మనం చూసాం, తర్వాత కేసులు అయిన సందర్భాన్ని కూడా చూసాం. కాబట్టి వైసీపీ నాయకులందరూ కూడా ఇప్పుడు ఏ విధంగా బయటపడతారో, వాళ్ళకి లీగల్ టీం ఏ విధంగా పనిచేస్తుంది అది చూడాల్సిన అంశంగా మనకు కనిపిస్తుంది.
మరి ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉందంటారా లేదంటారా సార్?
ఖచ్చితంగా ఇప్పటివరకు వైసీపీ నాయకులు ఎవరు బయటకు వచ్చిన సందర్భాన్ని మనం చూడలే. ఒకసారి లోపలికి పోవడే ఉంటుంది కానీ బయటకు వచ్చే సందర్భం లేదు. అందుకే వాళ్ళు లోపలికి వెళ్లకుండా చూడడానికే చాలా ప్రయత్నాలు చేస్తారు. మొదటగా కేసు నమోదవగానే ఏం చేస్తారు, ముందస్తు బెయిల్కి వెళ్తున్నారు. ముందస్తు బెయిల్ లభించలేకపోతే అజ్ఞాతంలోకి వెళ్తున్నారు, తప్పించుకొని తిరుగుతున్నారు. ఇక అరెస్ట్ అయిన తర్వాత తప్పట్లేదు. ఇప్పటి వరకు అరెస్ట్ అయి తిరిగి వచ్చిన వాళ్ళ చాలా తక్కువ, అరెస్ట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. చాలామంది పేర్లు వస్తున్నాయి. వెంద రోజా పేరు వస్తుంది, అంబటి రాంజ, వీళ్ళందరి పేర్లు కూడా చాలామంది అరెస్టుల జాబితాలో ఉన్న సందర్భం. ఇటీవల కాలంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అవ్వడం జరిగింది. చాలామంది పేర్లు ఒక్కొక్కరిగా వస్తున్న సందర్భాన్ని మన లిక్కర్ స్కామ్ అక్కడనే ఉంది. ఇంకా ఇవన్నీ కాకుండా లిక్కర్ స్కామ్లో ఎవరెవరి పేర్లు బయటకు వస్తున్నది మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఇవన్నీ చూస్తున్నట్టయితే వైసీపీ నాయకులు జైలుకి వెళ్ళడం, కోర్టుకు వెళ్ళడం, లేదంటే తప్పించుకో, ఈ వీటితోటే సరిపోయేటట్టుంది. లోపలికి వెళ్ళిన వాళ్ళైతే ఇప్పటివరకైతే బయటకు వచ్చిన సందర్భాన్ని చూడలేదు. ఈ ఎన్నికల దాకా వీళ్ళకి ఇదే వైసీపీ నాయకులందరికీ కూడా జైళ్ళకి తిరగడం, కోర్టులకు తిరగడమే సరిపోయే అవకాశం కనిపిస్తుంది.
మరి ఇదేనా ఇంకా ఏమన్నా కేసులు నమోదయ్యే అవకాశం ఉందంటారా సార్ kakani govardhan reddy మీద?
kakani govardhan reddy మీద ఖచ్చితంగా కూడా ఏదైతే గతంలో ఏవైతే అసలు ఈ కేసు విషయం ఇప్పటివరకు బయటికి రాలేదు, ఈ కృష్ణపట్నం రేవు ఇప్పుడు వచ్చింది. దానికి కారణం ఏంటంటే ఆల్రెడీ అతను జైల్లో ఉన్నాడు కాబట్టి కొత్త కేసు నమోదు అవడం జరిగింది. మరిన్ని కేసులు కూడా నమోదయ్యే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కటి కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అనుభవిస్తూ ప్రజల సొమ్మును ప్రభుత్వానికి ప్రభుత్వ సొమ్మును ఏ విధంగా దుర్వినియోగం చేశారు, సొంతగా ఏ విధంగా సంబంధించి ఈ డబ్బులన్నీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు దర్యాప్తు సంస్థలు చేస్తున్నది అంటే ఇన్ని డబ్బులు సంపాదించిండు కదా, ఏదైతే కృష్ణపట్నం పోర్టు దగ్గర టోల్ ఏర్పాటు చేసుకొని వచ్చిన డబ్బును ఎక్కడికి మళ్లించాడు, ప్రతి దగ్గర కూడా మనం చూసుకున్నట్టయితే లిక్కర్ స్కామ్కి సంబంధించిన మనీ కానీ ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళాయి అనే దాని మీదే ఇప్పుడు ఎంక్వైరీ అంతా కూడా దాదాపుగా ఎక్కడైనా అవినీతి జరిగింది, స్కాములు జరిగాయి అనేది దాదాపు అందరికీ తెలిసింది, దర్యాప్తు సంస్థలు కూడా నిర్ధారించడం జరిగింది. కానీ వచ్చిన డబ్బులు ఎక్కడికి వెళ్ళింది, ఎవరి దగ్గరికి వెళ్ళింది, ఏ విధంగా వాటిని ఖర్చు పెట్టారు. గతంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద ఆరోపణలు ఏంది, కంటైనర్ల ద్వారా డబ్బును తరలించారనే ఆరోపణల మీద ఆ డబ్బులు ఎక్కడికి తరలించారు, ఎవరి ద్వారా తరలించారు, ఎన్నికలకు ఖర్చు పెట్టారు, దేనికి ఖర్చు పెట్టారు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ కృష్ణపట్నం రేవు దగ్గర ఏర్పాటు చేసిన టోల్ దగ్గర వసూలు చేసిన డబ్బులు ఎక్కడికి తరలించారు, ఎవరికి ఇచ్చారు, వీటి మీద అంటే ఫైనల్ ఎంక్వైరీలో ఎవరు అంటే ప్రధాన సూత్రధారులు ఎవరు, ఏ విధంగా ఈ డబ్బును ఎవరికి అందింది అనే దాని మీద ఎంక్వైరీ జరుగుతున్న నేపథ్యంలో కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన పూర్తిగా ఇంకా విచారణలు అయితే జరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
మరి మరొక కొత్త అంశం వెలుగులోకి వచ్చింది సార్. వాళ్ళ kakani govardhan reddy కూతురు పేరు మీద కూడా అకౌంట్లో వేల డబ్బులు వచ్చాయని చెప్పి మనకు వెలుగులోకి వచ్చింది. అయితే అది విచారిస్తుంటే kakani govardhan reddy నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్తున్నాడు. ఎలా చూడాలి సార్ అసలు?
ఖచ్చితంగా రాజకీయ నాయకులు ఏ విషయం చెప్పినా మాకు సంబంధం లేదు అని చెప్పడం ఒకటి, రాజకీయ కక్ష సాధింపు అని చెప్పడం, మా మీద అక్రమంగా కేసులు బనాయించాలని చెప్పడం, ఇవి కొన్ని కనికట్టు పదాలు ఉంటాయని వాటిని వాడేస్తుంటారు. రోజా మనం ప్రెస్ మీట్ చూసినట్టయితే రోజు ఆల్టర్నేట్ డేస్ వచ్చి ఇది ప్రభుత్వ వైఫల్యం, గ్యారంటీలు అమలు చేయలేదు, మా మీద కక్ష సాధింపు చేయలేదు అంటే చెప్పిన పదాలే మళ్ళీ చెప్తుంటుంది. మీరు ఒక నెల రోజులు నా ప్రెస్ మీట్ చూసినట్టయితే ఈ వారం 10 రోజులు ఏం చెప్పిందో అవే వాడుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రాజకీయ నాయకులు మాకేం సంబంధం లేదని చెప్తుంటారు. కనీసం మనకు ఏంటంటే kakani govardhan reddy గతంలో ఏదైతే వివిధ కేసులు అరెస్ట్ చేశారో వాటికి కూడా ఇప్పటివరకు సహకరించలేదు, వాటికి నిజానిజాలు కూడా చెప్పలేదు, సహకరించలేదు. సహకరించినప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు మరింత రిమాండ్ని పొడిగించే అవకాశం ఉంది. నిజాలు రాబట్టడానికి దర్యాప్తు సంస్థలు మరింతగా కొన్ని రోజులు మరింత వాళ్ళ రిమాండ్లో ఉంచుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఏదో విషయాన్ని లీక్ చేసినట్టయితే దాని ద్వారా మరింత సమాచారం సేకరించే అవకాశం ఉంటుంది. అందుకు ఎవరైనా రాజకీయ నాయకులనే కాదు, ఎవరైనా అరెస్ట్ అయినప్పుడు ఏదో ఒక దగ్గర వాళ్ళకు గతంలో చేసిన ఏ పనులు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా లీక్ చేయాల్సిన అవసరం ఉంది. లీక్ చేసినప్పుడు మరింత మంది ఎంతమంది అసలు ఎవరు సూత్రధారులు అనే అవసరం ఉంది. తన కూతురు మీద అసలు ఎందుకు డబ్బులు ట్రాన్స్ఫర్ అయినాయి అందుకు కావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మామూలుగా సాధారణ పౌరులు ఎవరైనా 10 లక్షలు 5 లక్షలు బ్యాంకుల్లో వేస్తేనే IT నుంచి మనకు నోటీసులు వస్తాయి, నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు, ఎందుకు వచ్చాయని చెప్పి. అలాంటిది రాజకీయ నాయకులు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఆన్సర్ చేయాలి. అలా కూతురు పేరు మీద ఎందుకు వచ్చాయని చెప్పి తనే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఏదైనా బిజినెస్ చేసిందా, ఏదైనా కంపెనీ ఉందా, ఒకేసారి డబ్బులు ఎందుకు బయట, లేకపోతే ఏదైనా ఆస్తులు అమ్మిందా, ఇవన్నీ కూడా ఖచ్చితంగా కూడా రుజువు చేయాల్సిన అవసరం ఉంటుంది. నిజంగానే సంబంధం లేదన్నప్పుడు ఖచ్చితంగా ఏ విధంగా వచ్చాయి, ఎందుకు వచ్చాయని చెప్పాల్సిన బాధ్యత అయితే వాళ్ళ మీదే ఉంటుంది.
మరి కాకాని గోవర్ధన్ మీద అనేక రకాల కేసులు నమోదవుతుంటే రేపు జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే 4-5 పర్యటనలు చేశారు అధికారం కోల్పోయిన తర్వాత. మరి రేపు జూలై 3వ తేదీన నెల్లూరు పర్యటనను పెట్టారు. ఎలా చూడాలి సార్ అసలు?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటేనే అటు పోలీసులు కానీ ఇటు పత్రికలు కానీ టీవీలు కానీ భయపడే పరిస్థితి కనిపిస్తుంది. ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, అది ఎంత అంటే వైలేషన్స్ జరుగుతాయా లేకపోతే ఏం జరుగుతుందని చెప్పి నెల్లూరు పర్యటన సందర్భంగా నెల్లూరులో కూడా ఆ క్యాడరు అనిల్ యాదవ్ లాంటి అగ్రెసివ్ లీడర్ అక్కడ ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఇటీవలి కాలంలో మనం పర్యటనలు చూసుకున్నట్టయితే ఏదో ఒక ఇష్యూ, ఏదో ఇష్యూ గందరగోళం, ఏదో విధంగా కొంత పోలీసులపై తిరగబడ్డమో లేదంటే శాంతి భద్రతల విఘాతం కలిగించే ఇలాంటి జరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా పోలీసులు ఈసారి ఖచ్చితంగా కూడా పటిష్టమైన భద్రత ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. పోలీసులు చాలా సందర్భంలో జగన్మోహన్ రెడ్డి వెళ్తున్న సందర్భంలో కొన్ని రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు. ఎంతమందితో ర్యాలీ చేయాలి, ఎంతమంది వెళ్ళాలి, ఎన్ని వాహనాలు అనుమతించాలని. కానీ ఇవన్నీ వయలేట్ చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రతి సందర్భంలో వయలేట్ ఎందుకు చేస్తున్నారు అంటే, వయలేట్ చేయకుండా పోలీసులు అనుమతించిన ప్రకారం వెళ్ళినట్టయితే ఆ యాత్ర సాఫీగా సాగుతుంది, సాఫీగా మళ్ళీ తిరిగి వస్తారు. ఆ సాఫీగా సాగి సాఫీగా వెళ్ళి రావడం ఇష్టం లేదు. ఎందుకంటే ఏదో ఒక గందరగోళం జరిగి ఏదో ఒక ఘర్షణ జరిగితేనే పత్రికల్లో కానీ హైలైట్ అవుతుంది, టీవీలో చర్చలు వస్తాయి, సామాజిక సోషల్ మీడియాలో కూడా వార్తలు వస్తుంటాయి. లేదంటే మామూలుగా వెళ్ళి మామూలుగా వెళ్ళి వచ్చినట్టయితే ఎలాంటి వార్తలు సామాన్య వార్తలుగా మిగిలిపోతాయి. కాబట్టి ఏదో ఒక గందరగోళం, వారు ఒక 100 వాహనాలకు 100 మందికో అనుమతించారనుకో, వీళ్ళు 1000 వాహనాలు వేసుకుంటూ వెళ్ళడం, 1000 మందితో వెళ్ళడం, ఇలాంటివి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తారు, అడ్డగించే ప్రయత్నం చేస్తారు. ఆ సందర్భంలో పోలీసులు మమ్మల్ని వెళ్ళనీయలేదు, ఇది ప్రభుత్వం మా మీద కక్ష సాధింపు చర్య చేస్తుందని చెప్పే ప్రయత్నంలో భాగంగా అది వాళ్ళకి ఏది కావాలో అది కోరుకుంటూ ఈ విధంగా కావాలని కోరుకుంటున్న సందర్భాన్ని మనం గత పర్యటనలో మనం చూడొచ్చు.
ఇది చూశారు కదండి kakani govardhan reddy. ఇక నెక్స్ట్ బెయిల్ వస్తుందో రాదో, ఇక ఇప్పటికైతే మనకి ప్రజల నుంచి ఎలాంటి స్పందన అయితే లేదు. తర్వాత ఇంకా పరిణామాలు ఎలా ఉంటాయి నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.